అయిగో నా బట్టలు.
ఒరే ఓరి నీ అబ్బా, కస్టమర్ బట్టలు రా. ఒరే ఒరే ఆగా, ఓ, ఆగరా నీ అబ్బా, ఒరే, ఒరే, ఆగా.
Wow, sexy.
ఒరే, అది కస్టమర్స్ కావాల్సిన బండిరా, పార్టీ వస్తే చచ్చిపోతాను. ఒరే, రవి.
టెన్ టెన్ టెన్. ఈనాటి వార్తా విశేషాలు చదువుతున్నది crazy Krishna. House number twenty టూలో మన పద్మజ అయిపోయింది. My home apartments లోకి కొత్తగా పంజాబీ యంగ్ కపుల్ దిగింది. Figure super. House number twenty seven లో మన రీటా మన రామకృష్ణ గాడికి సైట్ కొడుతుంది. ఇప్పుడే అందిన వార్త, హౌస్ నంబర్ ఫార్టీ టూ లో మన ఫాతిమా వాళ్ళ కాడేరుతో లేచిపోయింది.
లేచిపోయిందా?
ఓరి నీ అబ్బా, అంత పరిచయం ఏంట్రా?
ఏం లేదురా, దాని చెల్లికి నాకు లైన్ క్లియర్ అయిందని హ్యాపీ. ఇదిగో అందరి పార్టీ ఆనండి.
రేయ్ అటు చూడండి రా. సూపర్ ఆంటీరా.
ఈ ఏజ్ లో చూస్తుంటేనే
మరి టీనేజ్ లో చూస్తే అదిరింద్రా ఆంటీ. కూతురు ఎవరన్నారంట?
ఏంటన్నా కాలిందా?
లేదు, మండింది నీ అబ్బా.
ఆ! అబ్బా!
రేయ్ నాలుగు టీ తీసుకురా.
ఇదిగో నాయరు నాలుగు టీ.
ఎవరికిరా?
అదిగో ఆ గోడ పైన కూర్చున్నాడు చూడు, బేవర్స్ బ్యాచ్ వాళ్ళకి.
రై పోరా, పాత బాకీ ఇస్తే గానీ కొత్త అకౌంట్ ఓపెన్ అవ్వదు అని చెప్పు, పోరా.
పెంట పైన రాయిస్తే చింది మన ముఖానికి పడుతున్నారు. వాళ్ళు ఎలా డీల్ చేయాలో నేను చెప్తానుగా.
ఒరే ఒరే ఏంటది?
You don't worry Nair, కుడి తాగినట్టు తాగుతారు అదవులు. నువ్వు చూస్తావుగా. అన్నలు స్పెషాలిటీ.
Thank you.
Thank you.
ఎలాగుందన్న చాయ్?
ఇది ఛాయ, అమరులు చేసిన మాయ. పాలసముద్రంలో పంచదార కలిపి కప్పులతో మా లిప్పులకు అందించిన చిరంజీవి, నీకిదే నా చిరు కవిత మందారం.
వా, వా, అరకప్పు టీకి ఇంత పెద్ద కవిత చెప్పావా అన్నా?
ఇది టీ కాదురా, రంభా రమ్యకృష్ణ ఎంగిలి చేసిన అమృతం.
భలే చెప్పావన్నా. మొత్తానికి ఎంగిల్ టీ అంటారు. తాగండి అన్నా, తాగండి.
ఆహా,
ఓహో, ఈ లేడీ బెటాలియన్ ఎవర్రా?
Lady bachelors.
హే, జబ్ సే కల్ లడ్కి దేఖో మేరా దిల్ దీవానా బోలే.
Idiots.
శుక్రియా.
Two Pepsi, two Mirinda.
అలాగమ్మా, ఇవాళకి ఇచ్చేసిరారా.
ఇదిగో నాయరు, సమయానికి లేడీస్ వచ్చారు. ఆ మంకీ బచ్చిన బాకీ అడగడానికి ఇదే కరెక్ట్ టైం. అడిగి అడిగి కడిగే
అడిగేమంటావా? కడిగేస్తా. ఇదిగో సార్లు, లొట్టలేసుకుని టీలు తాగడం కాదు, పాత బాకీతో సహా మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది. ముందు డబ్బులు కట్టండి.
వీడి యబ్బా, కరెక్ట్ గా టైం చూసుకుని బాణం వేశాడు ఈ నారిగాడు.
ఆడవాళ్ళని అడ్డు పెట్టి అడుగుతున్నాడు సెకండ్ ఇయర్.
పదండి పదండి పోదాం.
Hi hi.
ఇదిగో బాకీ అడిగింది మిమ్మల్ని, వినపడిందా?
ఏంట్రా నీ- లేకపోతే ఏంట్రా?
హలో ఏమండి మిమ్మల్ని ఆయన ఏదో అడుగుతున్నారు, వినిపించలేదా?
బోలో.
అది అలా గట్టి పెట్టండి అమ్మా.
Thank you thank you. ఒరే వేణుగా, నా దగ్గర వెయ్యి రూపాయల నోటు ఉంది, నీ దగ్గర చిల్లర ఉంటే నాయరగడ బాకీ తీర్చారా? ఎల్లమ్మా ఎల్లు.
I always use my credit card only. మీరు చేయండి రా.
ఓ, ఈ రోజు మండే బ్యాంక్ హాలిడే కదా. రై నువ్వు ఇచ్చారా?
అరే
ఏమైందిరా?
నా పర్సు ఇంటికే మర్చిపోయాను రా, నువ్వు ఇక్కడ ఉండి ఇప్పుడే తీసుకొస్తా.
రేయ్ నువ్వు ఒక్కడే వెళ్తే ఎలారా? నేను వస్తాను, ఆగరా. Bye girls. జరగరా.
Hi
Hi baby, how are you? ఈ అమ్మాయిని చూసుకుంటా, నువ్వు అమ్మాయిని చూసుకోరా.
Excuse me, can I join you? చేస్తాను.
పోతుందా ఫిగరు దా.
బాయ్. అర్రే, నిన్ను నెక్స్ట్ స్టాప్ అయ్యా.
పది మందితో పాటు దిగటం సభ్యతా సంస్కారం తప్ప. రైట్ రైట్.
పరిగెత్తండి రే.
మళ్ళీ ఎక్కారంటయ్యా. Suddenly we change our route.
పుదియ పాదై.
నయ్య రాస్తా.
కొత్త బాట.
ఏ, తప్పక.
అయ్య బాబు సూపర్.
ఫెంటాస్టిక్,
లవ్లీ,
బ్యూటిఫుల్.
ఒరే రే రే, ఆ చెక్కిళ్ళు చూస్తుంటే నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయిరా.
అమ్మో, ఆ కళ్ళు చూడు, కాజోలాగా చిల్ చిల్ జిగేల్ జిగేల్.
ఆ ఒళ్ళు చూడు, ఊర్మిళలా ఫళఫళా ఫళఫళా. ఐరే ఐరే జుమ్మ చకి నచ్చరే అబ్బా.
ఆ నవ్వు చూడరా, మాధురి దీక్షిత్ నవ్వులా మజాగా లేదు.
ఏంట్రా హ్యాండ్ బ్యాగ్ లో చేపెట్టింది? కొమ్మతీసి పిస్టల్ కనిపిస్తుందా?
నర్మయ్ రేయ్, దొండపండు లాంటి పెదాలకి వెండి కోటింగ్ వేయటానికి లిప్స్టిక్ తీస్తోందిరా.
ఆహా. రే సెల్ ఫోన్ తీసిందేంట్రా?
Hello, police control room. Uncle, నేను రేఖని మాట్లాడుతున్నాను. ఆ ఏం లేదు అంకుల్, నేను టెన్ కే బస్లో నాంపల్లి మీదుగా ట్రావెల్ చేస్తున్నాను. ఆ ఇక్కడ నలుగురు ఈవ్ టీజర్స్ చాలా వల్గర్ గా మాట్లాడుతున్నారు అంకుల్. అవును, చాలా న్యూసెన్స్ చేస్తున్నారు. అవును అంకుల్, ఆ పోలీస్ కంట్రోల్ రూమ్ వైపే బస్ వస్తుంది, మీరు అక్కడ ఉంటారుగా? Thank you uncle, bye.
వచ్చి వచ్చి న్యూసెన్స్ కేసులో ఇరుక్కున్నాం.
దూకండ్రా రేయ్!
హలో,
మోసం,
దగా కాదు mirror.
కుట్ర.
bye bye.
Hi Anjali.
Hi, thank God సమయానికి కనిపించు అరుణ.
ఏంటి సంగతి?
మా అంకుల్ ఒక ఆయన టెన్ డేస్ బ్యాక్ చనిపోయారే. ఈ రోజు మా ఆంటీకి పసుపు కుంకాలు తీస్తున్నారు. వెళ్ళి పలకరించొద్దామని బయలుదేరాను.
అరే మామ, బస్ మిస్ రోయ్.
బస్సు మిస్ ఏంట్రా నీ బొంద?
అదేరా, ఆ రోజు మనల్ని బస్సులో బచ్చాదనం చేసి వెళ్ళిపోయింది మిస్సు, ఆ మిస్రా.
ఆఫీసు కొంచెం లేటుగా వస్తానని బాస్తో చెప్పు.
ఓకే.
ఈ క్యాసెట్ కూడా ఇచ్చేయి.
సరే. okay, Bye.
Okay, thank you, bye. Hello.
ఏవమ్మా cell phone సుందరి, నిన్న మాకు జరికిసి తప్పించుకున్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
ఇది మా సిటీ, మా సెంటర్.
మా డిస్ట్రిక్ట్, మా భారతదేశం.
ఇప్పుడు నువ్వు బచావ్ బచావ్ అని అరిచినా ఏమాత్రం ప్రయోజనం లేదు.
నేను ఇప్పుడే ఇక్కడే రేప్ చేయగలం, కానీ చెయ్యం. ఎందుకో తెలుసా?
మాకంత ధైర్యం లేదు.
<laughs> మా ప్రాక్టీసే లేదు.
మోస్తారా?
అందరూ మాట్లాడడం పూర్తయిందా? చూడ్డానికి డ్రీమ్ బాయ్స్ లా ఉన్నారు, కానీ మాటలే చాలా చీప్గా ఉన్నాయి. మరి లేకపోతే ఏంటి, బస్సులో నన్ను ఆఫ్టర్ ఆల్ బాలీవుడ్ స్టార్స్ తో పోలుస్తారా? పో టేస్ట్. అదే కేట్ విన్స్లెట్, జూలియా రాబర్ట్స్ లాంటి హాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తే నేనెంత సంతోషపడేదాన్ని. టూ బ్యాడ్, మీరు నచ్చినంతగా మీ కామెంట్స్ నాకు నచ్చలేదు.
My God, నువ్వింత పాలిష్డ్గా ఆలోచిస్తావని మేము అసలు ఊహించలేదు.
Okay, past is past. ఈ క్షణం నుంచి we're all good friends.
అవును, మీరు ఈ సెంటర్లో
Number forty seven లో మా అంకుల్ ఆంటీ ఉన్నారు. ఈ రోజు వాళ్ళ షష్టి పూర్తి, గ్రీటింగ్స్ చెప్పాలని వెళ్తున్నారు.
ఓహో
ఆ ఖాళీగా ఉంటే మీరు కూడా సరదాగా రావచ్చుగా.
నో ప్రాబ్లం, మీ అంకుల్ అంటే షష్టిపూర్తి అంటే మా అంకుల్ అంటే షష్టిపూర్తి కింద లెక్క.
అవును,
మేము కూడా వచ్చి మీతో పాటు గ్రీటింగ్స్ చెప్తాం.
ఓకే, ఆ, నేను ఒక్కదానైతే పర్వాలేదు, అందరం ఇలా ఒట్టి చేతులతో వెళ్తే బాగుంటుందా?
అ- అబ్బే అసలు బాగుండదు.
ఓ పని చేయండి, ముందు మీరు వెళ్ళిపోండి. ఒకే ఒక అడుగులో బొక్కేలతో మేము అక్కడ ఉంటాం. అరే ఉసుకో.
ఓకే.
ఉమ్, రారా.
ఓకే,
సారీ ఆంటీ, ఈ పరిస్థితిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి.
హలో
హాయ్.
అరే అప్పుడే మీరు విష్ చేయటం అయిపోయిందా?
అవును, మీరు వెళ్ళి చెప్పరండి.
జస్ట్ వెయిట్ చేయండి, మేమందరం ఆంటీ గ్రీటింగ్స్ చెప్పేసి
ఐదు నిమిషాల్లో మీ ముందు వచ్చి పడతాం. ఓకే పదండి.
Aunty aunty aunty
Uncle, uncle, aunty, hello aunty, hello everybody,
hi aunty, hi.
Wish you many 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 happy returns of the day aunty.
ఏ దీని శుభకామన.
ఆ డ్రాయర్ తీ.
ఏ అందులో ఏమైనా రివాల్వర్ ఉందా?
ఓపెనర్ ఉంది.
Open.
Enjoy enjoy boys, enjoy.
Thank you. Open చేయరా.
ఇక లేట్ ఎందుకు, పార్టీ స్టార్ట్ చేయండి. నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తాను.
ఒరే బాబాయ్, ఈ సీయింగ్ ఏంట్రా నాకు అర్థం కావట్లేదు.
అదే నాకు ఆశ్చర్యంగా ఉందిరా. అంకులేమో ఓపెనర్ తీసుకోమంటున్నాడు, ఆంటీ ఏమో ఆమ్లెట్ ఇస్తానంటుంది.
కొంప తీసి ఇంట్లో అందరు తాగుబోతులేటి.
ఏహే, మీ బోడీ డౌట్స్ ఆపండి, మందు కొట్టండి. చియర్స్.
అయ్య బాబోయ్, మనం అంటే వీళ్ళకి ఎంత ఇన్ఫెక్షన్ రా.
ఇన్ఫెక్షన్ కాదురా, ఎఫెక్షన్.
ఎఫెక్షన్ అది తాగాం కదా, నాలుక మడత పడిపోయింది.
తీసుకోండి బాబు, ఇంకోటి తెస్తాను.
అబ్బా అబ్బా, వీళ్ళ అభిమానం చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఇక లేట్ ఎందుకు, పోచావు.
ఆ చచ్చిపోయే ముందు సరే బాత్రూమ్కి వెళ్ళి బ్లాడర్ క్లీన్ చేసుకుని తెచ్చిపోతాను. మీరేమనుకోవద్దు.
ఓకే.
Steady steady.
ఒరే జాగ్రత్తగా చావరా బాబాయ్.
Okay okay.
Zip పెట్టుకోవయ్యా.
రే బాబాయ్,
చూడు చూడు.
ఏమైంది? ఏమైంది?
ఏమైందమ్మా? ఏమైంది?
తప్పండి తప్పండి తప్పుకో. అంబులెన్స్! ఏమైంది? ఇదిగో నర్సమ్మా, మా అబ్బాయికి ఎలా ఉంది?
బాబాయ్.
ఒరే, మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా.
ఏంటి అంకుల్?
వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం, యాభై వేలు కట్నం కూడా ఎక్కువ అడిగాను. ఇంతకీ వాడు పనికొస్తాడంటారా?
మాకు మాత్రం ఏం తెలుస్తుంది, హాస్పిటల్ వాళ్ళని అడగండి.
అవును, మీకు మాత్రం ఏం తెలుస్తుంది? ఇదిగో నర్సమ్మా, మా వాడికి ఎలా ఉంది?
చాలా రక్తం పోయింది.
రథ రక్తం పోతే పోయిందిలేమ్మా, బ్లడ్ మోషన్స్ అయ్యా అనుకుంటాను. ఇంతకీ మా వాడు పనికొస్తాడంటావా? అదేనమ్మా, ఆ విషయానికి పనికొస్తాడంటావా?
ఆ విషయం నన్ను అడిగేది?
ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నదానివి కదా తెలుస్తుందని. ఏంటిది, చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది?
కోప్పడదా? లేడీస్ ఇలాంటి విషయాలు అడగచ్చా? పదండ్రా.
కోప్పడలేదు, సిగ్గుపడింది. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
మా వాడు పనికి వస్తాడంటారా?
ఎవడు మీ వాడు?
అదేనండి ఆ జిప్పు.
ఓకే ఓకే, అర్థమైంది.
డాక్టర్ గారు, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడుకున్నది ఒకే ఒక్క.
Don't worry don't worry, దాన్ని కచక్ తీసేశా.
తీసేశారా? దాన్ని తీసేశారా?
No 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 no, zip తీసేశాను.
అమ్మయ్యా, అయితే పనికొస్తుందంటారా?
జిప్పా?
వెదో జిప్పు పోతే పోయిందిలండి, లక్ష తొంభై జిప్పులు కొంటాను. వాడు అసలే పెళ్లి కావాల్సిన వాడు, సంసారానికి పనికొస్తే చాలు.
<laughs> నో ప్రాబ్లం నో ప్రాబ్లం, మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమనండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా.
అమ్మయ్యా, ఇప్పటికి ధైర్యం వచ్చింది.
ఆపరా బాబు, నీకేం ప్రాబ్లం లేదు, ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
బయట విషయం ఎవరికి తెలియదు కదా.
తెలిసేదేంటన్నా బొందా, బయట మీ అయ్యే నిలబడి వచ్చే పోయే వాళ్ళందరినీ మావాడు పనికి వస్తాడా మావాడు పనికి వస్తాడా అని ఈ మ్యాటర్ ని కౌన్ బనేగా కరోడ్పతి అంత పాపులర్ చేస్తున్నాడు.
కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా.
మా ఈ సంగతి పక్కన పెట్టండి రా, అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
చెప్తే ఏంటి నష్టం?
చెప్తా. అబ్బో, ఇంటికి వచ్చి పరామర్శించింది అనుకో, తల ఎక్కడ పెట్టుకోవాలి. అరే చెప్పదని మాట ఏమంటారా బాబు, మీ మీద నమ్మకాలు లేవు.
సరే సరే, ఎవరికి చెప్పలే.
మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డా.
మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కాని మగ జన్మ రాదు. మగాడి కడదాకా తోడొచ్చేది అదొక్కటే.
ఏంటిది?
అదే మగాడిననే నమ్మకం.
నరసింహం గారు, మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి.
నాన్న, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు?
మన వాళ్ళందరికీ చెప్పేశాను రా, చాలా మంది వస్తారు.
Very good. ఈ టీవీలో జెమిని టీవీలో ఎవలా పోయావా ఫ్లాష్ ఫ్లాష్ అని.
బాబు గారు, బాబుకి ఎలా ఉంది?
వాడికేం పర్లేదు అమ్మాయి, డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు ముళ్ళు వేయించేయండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు.
ఎవరు? ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా?
ఆ.
ఆడి మాటలు నమ్మద్దు.
అయితే డౌటేనంటావా?
ఛీ!
హలో బాలు, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చేసావా? నాకే బానే ఉన్నాను. పాపం తన్నెందుకురా ఇబ్బంది పెట్టారు?
ఇంటి అడ్రస్ చెప్పొద్దన్నావు కదరా, అందుకే చెప్పలా. చూపించాం తప్ప.
Thanks రా. తప్పు మీది కదరా. నా వీక్ పాయింట్ మీకు చెప్పానే, నాది తప్పు.
బాధపడకు బాలు, ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాకపోతే నాదో చిన్న సలహా.
ఏంటది?
జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో. వస్తాను.
వస్తావరా.
ఎలాంటిరా?
అంజలి, ఈ శుభ సందర్భంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం.
ఏంటది?
ఈ రోజు నుంచి మేమంతా మందు తాగటం బంద్.
ప్రామిస్?
ప్రామిస్.